అది నీ తప్పు, నీ తప్పు.
ఏం జరిగిందో కంప్లైంట్ ఇస్తేనే మాకు తెలుస్తుంది.
నేను కంప్లైంట్ ఇయ్య.
మీరు ఇచ్చే కంప్లైంట్ని బట్టి మేము ఏం జరిగిందనేది ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతనే మాకు తెలుస్తుంది.
నేను ఇయ్య.
ఏ సిబ్బంది తప్పు ఉన్నది అనేది మాకు తెలుస్తుంది.
మేము తీసుకుంటాం.
మేము ఎంక్వైరీ చేసి ఏ సిబ్బంది తప్పు ఉందో ఆ సిబ్బంది మీద మేము చర్య తీసుకుంటాం. ఆమెకు ఎటువంటి అన్యాయం జరగదు.
గత 6 నెలల నుంచి ఈ
ఎవరైతే తప్పు చేశారో, ఈమె బదులు వేరే వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆమె మీద మేము క్రిమినల్ కేసు పెడతాం.
మీరే ఒప్పుకున్నారు కదా సార్.
ఏం తప్పు ఉందో మేము ఎంక్వైరీ చేస్తాం.
చెప్పలేదు అనలేదు, ఇచ్చారు ఫ్రాడింగ్ జరిగిందని.
కంప్లైంట్
ఏమో మాకు తెలియదు కదా, కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
సరే సార్, దేని గురించి కంప్లైంట్ ఇవ్వాలి?
నీకు ఏం జరిగిందో కంప్లైంట్ మరి అదే.
నేను లేను, ఇంటికాడ లేనిది చూసి చెప్తా ఇను సారు, నేను చెప్తా ఇను సారు, ఇంటికాడ లేనిది చూసి అవన్నీ తీసుకొని పోయారు సార్. నేను 6 నెలలకు దవాఖానలో ఉన్నా, నాకు తెలియదు సార్ ఇది.
అట్లే అట్లే జరిగిందని కంప్లైంట్ ఇవ్వు.
అయ్యా, నేను కంప్లైంట్ ఇయ్య నేను.
అరే కంప్లైంట్ ఇయ్యండి.
ఎట్లా ఇస్తాను? నేను దొంగతనం చేసిన.
రిటర్న్ కంప్లైంట్ ఎటువంటి గురించి రాలేదు. వస్తే దాని మీద మేము ఎంక్వైరీ చేసి ఏ సిబ్బంది తప్పు ఉందో ఆ సిబ్బంది మీద మేము చర్య తీసుకుంటాం. ఎటువంటి అన్యాయం జరగదు. తప్పు చేశారో, ఈమె బదులు వేరే వాళ్ళు ఎవరైతే వచ్చారో ఆమె మీద మేము క్రిమినల్ కేసు పెడతాం.
మీరే ఒప్పుకోలేదు, ఇంతకు వాయిస్ ఉంది మా దగ్గర.
ఏ తప్పు చేసిందో మేము ఎంక్వైరీ చేస్తాం. ఆమె కంప్లైంట్ ఇస్తే.
మళ్ళీ
ఏంది, ఎట్లా ఎంక్వైరీ చేస్తారు? ఆమె కంప్లైంట్ ఇవ్వాలి కదా. మరి ఆమె తీసుకుపోయిందేమో మాకు తెలియదు కదా. కంప్లైంట్ ఇస్తేనే కదా.
కంప్లైంట్ ఇవ్వాలి.
నీకు ఏం జరిగిందో కంప్లైంట్.
నేను లేను, ఇంటికాడ లేనిది చూసారు.
మరి అదే ఫలానా విధంగా.
నేను చెప్తా ఇను సారు, ఇంటికాడ లేనిది చూసి నా ఇల్లు సంధ్యలు ఉన్నది దర్వాజా.
ఆమెను తీసుకురమ్మనండి. ఎవరు తీసుకొస్తే ఆమెతో మాట్లా ఆమె మీద
మీరే అన్నారు ఆమెనే ఒప్పుకుంటలేదంటే ఇప్పుడు మీ ముందే చెప్తుంది.
అరే అది వదిలిపెట్టండి, ఫోటో వదిలిపెట్టండి.
ఫోటో ఎందుకు
ఫోటో వదిలిపెట్టండి. ఫోటో అట్లా తీస్తారు? సిపిఎస్ లో ఫోటో మనిషి ఆడనే ఉంది, ఆ ఫోటో తీసుకోవచ్చు కదా.
ఆమె ఆల్రెడీ అకౌంట్ ఉన్నాక.
మా కంప్యూటర్ ఫోటో మీకు ఎట్లా ఇస్తాం? మాట్లాడే
మీ హెడ్ ఆఫీస్ నుంచి మీకు ఉందా?
ఏంటిది?
ప్రోటోకాల్ ఉందా?
ఉంటుంది.
చూపించద్దా? కస్టమర్ లేనిది, కస్టమర్ లేనిది.
కస్టమర్ డాటా ఇవ్వకూడదు.
కస్టమర్ ఎందుకు చూపించారు? అడ్రస్ ఎందుకు?
అదే ఎట్లా చూపిస్తాం? అది చూపియాం. ఇప్పుడు అరే మీరు వినండి, ఆమె డబ్బులు కావాలంటే మేము ఇస్తాం ఆమె డబ్బులు.
ఖాతా
మా సైడ్ మిస్టేక్ ఉంది కాబట్టి డబ్బులు ఇస్తాం.
మిస్టేక్ ఎట్లుంటుంది మీ దగ్గర?
ఏం కావాలి మీకు?
మీరు డబ్బులు ఇచ్చాక అవును మేడం, నేను వేరే బుక్ తీసుకొస్తా, మీరు వేరే వాళ్ళకి ఇస్తారా?
అరే,
నేను వేరే బుక్ తీసుకొచ్చి నేను ఆగు, నేను వేరే బుక్ తీసుకొస్తా, నాకు డబ్బులు ఇస్తారా?
తప్పు జరిగితే ఇస్తాం. ఒకవేళ అరే ఒకవేళ మిస్టేక్ అయితే ఇస్తాం.
మిస్టేక్ అయ్యింది
కదా మేడం.
అంతమంది ఉరికొచ్చారు నా మీద కొట్టనీకి.
అమ్మ, నీ డబ్బులు ఇస్తామమ్మా, మీ డబ్బులు ఏమన్నా అరే మీ డబ్బులు మీ ఇప్పుడు సార్ నేను లేను, నీ డబ్బులు ఇస్తా అంటున్నాం కదా.
గిద్దతోటి కట్టెలు సార్ నువ్వు లేవు సార్ ఆయన నా మీదకి గిద్దతోటి కట్టెలు తీసుకొని వచ్చారు, సంపానికి వచ్చారు. ఇగో ఈయన ఇంతమంది ఆపిర్రు నన్ను.
అది మాకు తెలియదమ్మా, అది మాకు సంబంధం లేదు.
నువ్వు లేవు.
అవన్నీ మాకు సంబంధం లేదు.
అదే కాదు, ఆ రోజు మాట్లాడే టైం ఉందా?
అంట కదా మేడం.
ఆవు సార్, 8 రోజులు కొని తిరుగుతున్నా సార్ నేను.
ఎవరిని మా ఓమ్మా
నా కడుపు కత్తి లేక నీకు
మేము
మా ఎవరు
లేక
వెరిఫికేషన్ చేసుకుంటాం,
బెదిరించినారు? ఓమ్మా ఓ ఎవరు బెదిరించినారు నిన్ను ఆ రోజు?
వెరిఫికేషన్ చేసుకుంటాం. మా సైడ్ ఏమన్నా తప్పు ఉంటే మేము రెక్టిఫికేషన్ చేసుకుంటాం,
ఆ?
ఎలా అంటారు మీ తప్పని? ఇప్పుడే చెప్పురు, ఒప్పుకోరు.
వెరిఫికేషన్ చేసుకుంటాం. అన్ని స్లిప్ బండిలు అన్ని చూస్తాం.
మాకు తప్పు జరిగింది మేము ఇస్తామని ఎలా ఇస్తారు మీరు? ఒక
అరే ఎవరు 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 తప్పు చేసారో వాళ్ళ కాంచి రికవరీ చేస్తాం మేము ఇన్వెస్టిగేషన్ చేసి.
ఎట్లా
ఇప్పుడు ఎవరు తప్పు చేశారో మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఒక లోన్ కావాలంటే
ఇన్వెస్టిగేషన్ చేసి ఆ వ్యక్తి నుంచి మేము వసూలు చేస్తాం. మా బాధ్యత అది.
లేదు అట్ట కాదు సార్, ఇప్పుడు ఈమె బుక్ తీసి బాధ్యత కాదు సార్.
అరే మళ్ళీ అదే మాట్లాడితే మాట్లాడకండి.
రాలే 12,000.
అవి ఆడిపో, నీకు వస్తాయి. కేసు పెడితే అన్నీ వస్తాయి.
నీ 12,000 ఇబ్బంది కాదు, బుక్ ఇప్పించుకోనరా, ఇంకా చూస్తాం మేము.
బుక్ ఇస్తలేదు కదా మేడం ఆమె నేను ఇస్తలేదు ఆమె.
ఎందుకు ఏది నీ బుక్? ఎందుకు ఏదో మరి కేసు పెట్టకపోయినావు? ఎందుకు కేసు పెట్టట్లే నువ్వు?
ఏం చేయాలి, నాకు వెనక ముందు ఎవరు దిక్కులేరు సార్.
అరే అట్లా కాదమ్మా, మరి నీ ఎత్తపోయింది కదా, కేసు పెట్టొచ్చు కదా.
నేను నాకు ఈ దోయక నేను ఎటు పోలే సార్. నేను ఎవరిని పిలవలే.
మరి అట్లా ఆమె ఎవరో మాకు అది ఆధార్ కార్డు అని మేము పోదాంపా, మరి పోలీస్ స్టేషన్ పోదాంపా.
ఆధార్ కార్డు ఆమె దగ్గర ఉంది, అన్ని ఆమె దగ్గరనే ఉన్నాయి.
బ్యాంకులో ఉన్న మేనేజర్ దగ్గర మాట్లాడుతాం.
మళ్ళీ ప్రూఫ్
ఆధార్ రాజమ్మ,
ఎవరు చెప్పు, ఆమె ఆధార్ కార్డు ఇవ్వు మరి.
చెప్పు మారే మంగళకర రాజమ్మ
బంగళకర్ రాజమ్మ.
ఆమె ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డు ఆమె దగ్గరనే ఉంది, బ్యాంక్ బుక్ ఆమె దగ్గరనే ఉంది. ఫోటో తీసేసి ఫోటో దిద్దాను మొత్తం తీసుకపో.
పోనీ ఆమె నాన్న పిలిపిస్తే మేము మాట్లాడతాం.
మాట్లాడికి ఫోన్
ఎందుకు తీసుకున్నావు?
మొన్న వచ్చి లొల్లి పెట్టలేదు అమ్మాయిడ.
ఇస్తాడు. మళ్ళీ తీసుకురా, మళ్ళీ ఫోన్ చేయి, వస్తుందేమో అడుగు.
పోయింది.
నీ పేరు కాడికి చెప్పు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
నా పేరు శేషన్ పెంటమ్మ. నా పానం బాగలేక గాంధీకి పోయినా, గాంధీలో ఉన్న నేను మెల్లగా తీసుకుంటా పైసలు యాడికి ఓ బ్యాంకులు ఉంటే ఆ ఎన్ని రోజులకున్నా ఇస్తారని నేను సప్పుడేకోకున్నా. పానం మంచిగా అయినాక నేను వచ్చిన, వచ్చే వరకల్లా ఇంకా నీ బుక్ మీద వేరేటామె కొంచెమైందని చెప్పిర్రు. ఆ సీనన్న అడిగితే ఏమన్నాడు, ఆమె నాకు గుర్తే తీసుకుపోయింది, నీ ఫోటో మార్చింది అని తీసుకుపోయింది. నువ్వు అట్లెట్లు ఇస్తావు, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావు అన్నీ అని అడిగిన. అడిగేటాళ్ళకల్లా ఆమెను పిలిపించి అడుగుతామని అంటే అన్నారు. ఇంతవరకు ఆమెను పిలిపియలేరు, అడగలేరు. 18-15 రోజులు ఆయన తిరగబట్టి ఈ పైసల గురించి కిటికీ మస్తలేరు, ఈ సార్లు అడుగుతలేరు. దొంగతనాన్ని ఇచ్చిర్రు, సప్పుడే కూకున్నారు, ఒక్క రూపాయి నాకు ఇస్తలేరు వీళ్ళు ఈ సార్లు. ఈ దొంగతనం కాకపోతే దొరతనం ఇది. నన్ను కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా? బ్యాంకులో దొంగతనాన్ని ఇచ్చిన పైసలు నేను కేసు ఎందుకు పెడతా? నేను పెట్టా, కేసు పెట్టనే పెట్టా. ఈడ ధర్నా చేయమంటే కూడా చేస్తా నేను, అందరు దొరకచ్చు.
అన్ని తీసుకొని అవన్నీ ఇంట్లోకి తీసుకుపోయి నా పేరు మీద ఫోటో తీసేసి వీడికి వచ్చి తీసుకుపోయిందట. ఆ సార్కి ఎరకనేదట అన్ని.
మరి ఆమె కేసు పెట్టినావా? కేసు పెట్టినావా? మరి ఎన్ని చేస్తే
కేసు పెట్టినా కానీ ఆ సార్కు
ఏదా ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి. మరి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి.
ఎట్లా అంటుంది?
మరి ఎంత పోయింది పాస్బుక్ అవన్నీ నీకు చెప్పకుండా పలకొట్టి ఎఫ్ఐఆర్ కాపీ ఇవ్వండి. మరి మాకు కూడా సపోర్ట్ అవుతుంది అది.
కాపీ కాపీ సార్.
మేము కూడా కేసు పెడతాం ఆమె మీద.
ఆమె మీద తీసుకుపోయినట్టుగా ఆ సార్ కాగితం రాసుకున్నాడు మొత్తం.
ఇప్పుడు నీ కాడ నుంచి అన్ని పలకొట్టి తీసుకుపోయింది కదా, నువ్వు కేసు పెట్టినావా? నువ్వు కేసు పెడితే అది ఇవ్వండి, మేము కూడా కేసు పెడతాం. ఆమె దొంగతనానికి వచ్చి డబ్బులు తీసుకుపోయిందని.
నాకు ఇయ్యలేదు సార్. నేను ఏది కేసు పెట్టుడు కాదు, ఏం లేదు, ఇదే తిరుగుడు ఉన్నది నాకు. నాకు బాగలేకని
మరి ఎట్లా మరి నీ వైపు నుంచి నువ్వు మరి అన్ని పాస్బుక్ ఆమెకి ఇచ్చేస్తే ఎట్లా నువ్వు?
వాళ్ళే తీసుకుపోయారు సార్ ఇంట్లోకి వెళ్ళి మొత్తం కొంచెం.
మరి నువ్వు కేసు పెట్టినావా లేదా? మరి పోదాంపా, ఇద్దరం పోలీసుకు పోదాంపా, పోలీస్ కాడికి పోదాంపా, కేసు పెడదాం.
నేను కేసు పా సార్, పోదాంపా సార్, పోదాంపా.
నీ పాస్బుక్ మరి ఎవరు ఆమె డీటెయిల్స్ నీకు
ఆమె సార్కు తెలుసాట ఆమెకు.
అలాగా.
నీకు నా ఆధార్ కార్డు, నా బుక్ మొత్తం ఆమె దగ్గరనే ఉంది. అగో ఈ సార్ చూసిండు, అగో రాసుకుంటూ అన్ని తీసుకుండు.
ఎవరు సార్ డీటెయిల్స్ అమ్మాయిది ఏమన్నా?
ఒక్క రూపాయి రాలేదు సార్ నాకు.
కాదు,
మరి నీకు వస్తాయి, నీకు ఇబ్బంది ఏం లేదు, నీకు వస్తాయి. కానీ ఆమె డీటెయిల్స్ ఇస్తే మీరు ఆమె మీద కూడా కేసు పెడతాం మేము.
ఆ బుక్ ఏదమ్మా? నీ పాత బుక్ ఉండే కదా, మరి అది తీసుకొస్తే చూస్తాం కదా, అది ఎట్లుంది ఆమె దగ్గర,
పాత బుక్ ఆమె దగ్గర ఉన్నది. వాళ్ళు తీసుకుపోయి
తీసుకొస్తే ఆమె మీద కూడా కేసు పెడతాను, మాకు కూడా సపోర్ట్ ఉంటుంది కదా.
దాని మీద ఏం చేసింది అని చూడాలి కదా అది కూడా.
ఇలా మాట్లాడుతున్నారు సార్, మాట్లాడుతాను కూడా ఇయ్యలేదా.
పాస్బుక్ ఎట్లా పోయిందని పెడతాం, మా దగ్గరికి వచ్చి దొంగతనంగా.
నా సార్ చూసిండు, అందరు చూసిండు. 4 రోజుల కొలు తిరిగినా
ఇప్పుడు ఇమీడియట్లీ అది జరిగిన నెక్స్ట్ డేనే మా క్యాషియర్కి చెప్పిన,
ఆ సార్ లేడా నేను. ఆమె ఫోటో తీసి
నా దగ్గర రానవసరం లేదు, ప్రతిదీ నా దగ్గరికి ఎందుకు వస్తుంది?
ఏ ఒక ఆమె పింఛను పైసలు పోయినుండే,
మేనేజర్ని అయినా నేను ఎందుకు చేస్తా?
సార్, నేను మెల్లగా చెప్తున్నా, ఆమె ఫోటో తీసేసి బయట ఆటోలో కూర్చొని నాకు నడవస్తలేదని వేరేటోళ్ళతో రాపిచ్చి తీసుకుపోయింది సార్.
పింఛన్ పైసలు ఒకరికి బదులు ఒకరికి ఇచ్చిండ్రు.
నేను 4 సార్లు వచ్చిన, నీ పించి వేరేటోళ్ళు కొంచెం చెప్పిండు ఆ సారు.
12,000 రూపాయలు 6 నెలల నుంచి పింఛన్ పైసలు
4 సార్లు వస్తే అమ్మా
మా నుంచి తప్పు జరిగింది అని చెప్తున్నాను.
అమ్మ నీకు ఇబ్బంది లేదని చెప్పిన కదా. నీకు మేము అన్నీ ఎవరెవరు ఎవరు ఏం చేశారు అన్నీ చేసి మీ కేసు పెడతాం, పోలీస్ కేసు పెడతాం. అన్నీ అయిన తర్వాత నీ ఇబ్బంది ఉండదు.
నాకు కేసు అవసరం లేదు సార్, నాకు కేసు వద్దు.
తీసుకున్న వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా మేము.
నాకు 12 నెలల పైసలు, నాకు 6 నెలల పైసలు కావాలి నాకు.
కేసు పెట్టింది ఎట్లా మరి?
నేను అతికి
ఇప్పుడు అవును, మరి
ఆరోపణలు వస్తుంది బయట.
నాకు దిక్కులేదు నాకు.
తీసుకున్న వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా, పోలీస్ కేసు పెట్టాలి కదా.
నేను పెట్టా, నాకు 6 నెలల పైసలు పెట్టా, నువ్వు పెట్టుకో నాకు.
నువ్వు పెట్టని అవసరం, మేము పెడతాం కదా కేసు, మేము పెడతాం కదా కేసు.
కానీ
ఎన్ని రోజులకు పెడితే ఏం లాభం సార్? ఎన్ని రోజులకు పెడితే ఇప్పుడు ఆమె ఎన్ని రోజులు అవుతుంది?
ఎన్ని రోజులైంది సార్? 6 మంత్స్ అవుతుంది.
5 నెలల నుంచి, 5 మంత్స్ నుంచి.
6 నెలలు
అరే మాకు తెలిసింది మొన్ననే కదా,
18 రోజులు అవుతుంది ఈరోజు.
18 రోజులు అవుతుంది ఇయ్యలటికి నా పింఛను పోయి.
తెలిసింది మొన్ననే కదా. అవును, తెలిసింది మొన్ననే కాబట్టి మేము
తెలియదు సారు, మాకు అన్ని తెలుసు.
18 రోజులని వాళ్ళు అంటారు, 5 రోజులని మీరు అంటారు.
నాకు వెనక ముందు ఎవరు లేరు సార్ నాకు.
ఎవరిది సార్?
18 రోజులు అవుతుంది. నేను ఉన్నా కదా సార్, ఆ రోజు నేను ఉన్నా కదా, 18 రోజులు అవుతుంది.
ఉన్నాడా?
ఏ చేస్తే మనకు అన్ని తెలుసు.
వృద్ధురాలి
కాకపోతే మనం చిన్న చూపు కాదు, మనం ఒక స్థాయిలో
అకౌంట్
నువ్వు లేవు ఆయన 4 రోజులు తిరిగినా నువ్వు లేవు. నాకు ఎక్కడికి వెళ్ళి
ఏమో మాకు తెలియదు కదా, కంప్లైంట్ ఇస్తేనే కదా తెలిసేది.
ఆమె
సరే సార్, దేని గురించి కంప్లీట్ ఇవ్వాలి?
నీకు ఏం జరిగిందో కంప్లైంట్ ఇయ్యమ్మా.
నేను లేను ఇంటికాడ, లేనిది చూసి చెప్తాయిని సారు, నేను చెప్తాయిని సారు, ఇంటికాడ లేనిది చూసి అవన్నీ తీసుకొని పోయారు సార్.
మరి అదే నీకు ఫలానా విధానంగా
నేను 6 నెలలకు నాకు దవాఖాన ఉన్నా, నాకు తెలియదు సార్ ఇది.
అట్లే జరిగింది, అట్లే జరిగిందని కంప్లైంట్ ఇవ్వు.
అయ్యా, నేను కంప్లైంట్ ఇయ్య నేను.
అరే, కంప్లైంట్ ఇయ్యండి.
ఎట్లా ఇస్తాను? నేను దొంగతనం చేసిన. పింఛను కొంచవో లేదు, నాకు జ్వరం వచ్చింది, గాంధీ హాస్పిటల్ ఉన్నా, నాకు జ్వరం వచ్చి తక్కువైనాక నేను గోళీలు గిట్లా తీసుకొచ్చి వీళ్ళందరూ చూపించిన, గోళీలు కూడా చూసిర్రు, మేనేజర్ మేడం గిట్లా అంతా చూసిర్రు. అమ్మ నీ ఫోటో మార్చి ఆటోలో కూర్చొని పైసలు తీసుకొని పోయిందమ్మ, 12,000 రూపాయలు తీసుకొని పోయింది. బయట కూర్చున్నది, ఆటోలో కూర్చొని వేరేటోళ్ళతో కాగితం రాపించుకున్నది, రాపించుకొని తీసుకొని పోయింది 12,000 రూపాయలు. అంటే నేనన్ను నువ్వు అట్టెట్టిస్తావు సార్, నా పేరు పెంటమ్మ, ఆమె పేరు రాజమ్మ, నువ్వు ఎట్లా ఇచ్చినావా నేను అంటే, సరే పిలిపిస్తాం అడుగుతామన్నారు. ఇంతవరకు అడగలేరు ఆమెను. నాలుగైదు సార్లు ఇప్పుడు 8 రోజులే తిరుగుతున్నా నేను, అదే దసరా చేసుకొని తిరుగుతున్నా, కానీ ఒక్క రూపాయి ఇస్తలేరు వీళ్ళు. వీళ్ళు ఇస్తలేరు. కేసు పెట్టమంటే నేను ఎందుకు పెడతా? దొంగతనం వీళ్ళు పైసలు ఇచ్చిన వాళ్ళు, నేను ఎందుకు కేసు పెడతా? ఇది బ్యాంకు కాదా? ఎట్లిస్తారు పింఛని? వేరేటోళ్ళ పేరు మీద ఇంకోళ్ళకి ఎట్లిస్తారు? నా పేరు పెంటమ్మ, మీ పేరు రాజమ్మ, నా పింఛని ఆమెకి ఎట్లిస్తారు? వీళ్ళు దొంగలు కాకపోతే దొరలా? ఎట్లిస్తారు నా పైసలు 12,000 రూపాయలు? రాలేదు. నేను పానం బాగలేక దవాఖానలు ఉన్నా, ఏడ గాంధీలా. నేను 6 నెలలకు రాలేదు. 6 నెలలకు పోయినా నా పింఛన్ వస్తుందని నేను అట్లనే ఓపిక పడ్డా. నా పింఛని కాగితం మీది బుక్ ఏంది ఫోటో తీసేసి ఆటోలో కూర్చొని నేను ముసలిదాన్ని నాకు సాతనైతే లేదని వేరేటోళ్ళతో కాగితం రాపించుకొని నా 12,000 రూపాయలు తీసుకుపోయి సార్. నేను మొన్న 4 రోజులు వస్తే కూడా వేరే ఆమె కొంచెం పోయిందని చెప్పిర్రు మేనేజర్లు. వస్తే కూడా వీడికి వచ్చినాక అడిగితే కూడా ఇయ్యలేరు వాళ్ళు, అసలు ఇయ్యలేరు. నేను తిరుగుతా ఉన్న 18 రోజులు తిరగబట్టి నేను ఒక ఆయనను తీసుకున్నా, ఇంకో మేనేజర్ చెప్పిండు, అందరు చెప్పిర్రు, ఎవరు ఇయ్యలేదు. ఇంతవరకు కూడా ఇస్తలేరు ఒక్క రూపాయి. ఇగో వస్తున్నా, తిరుగుతున్నా, పోతున్నా, అన్నం లేదు, ఆగారం లేదు, దిక్కులేని పచ్చింది నేను. నాకు ఎవరిక ముందు ఎవరు దిక్కు లేరు. ఇదే పింఛన్ మీద బతుకుతున్నా నేను.
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏమంటారు?
బ్యాంక్ కేసు పెట్టమంటారు. ఎవరి మీద కేసు పెడతారు? కొంచెం అయింది, వీళ్ళు ఇచ్చిర్రు తప్పు, బ్యాంక్ వాళ్ళు ఇచ్చింది తప్పు. ఇంకో ఆమె పేరు మీద నువ్వెట్లా కొంచపోతున్నావు అని వీళ్ళు అడిగేది కాదా? అడిగేదే లేదా? వీళ్ళు అడగలేరు. అవి రాసిచ్చిన కొద్దీ తీసుకుపోయి ఇచ్చిర్రు. మరి వీళ్ళ తప్ప నేను ఇంకా కేసు ఎట్లా పెడతా? వీళ్ళ తప్పున్నాక నేను పెట్టా, కేసు పెట్టా. వీళ్ళు నాకు 12,000 రూపాయలు వీళ్ళు ఇవ్వాలి అంతే. నేను కేసు అస్సలు పెట్టను. నేను ఇది దొంగతనాన జరిగిన కేసు. ఇది బ్యాంకుల దొంగతనాన్ని ఇచ్చిర్రు పైసలు, 12,000 రూపాయలు ఇచ్చిర్రు దొంగతనాన.
ఇంకా జరుగుతూ లోగోలు వస్తున్నాయి. రైట్.
నాకు వెనక ముందు దిక్కులేరు, ఎవ్వరు లేరు నాకు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.